కైకలూరులో పెద్ద ఎత్తున నిర్వహించిన ఓమౌజయా గురు పౌర్ణిమ వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్.
శ్రీశ్రీశ్రీ సత్య భగవాన్ శ్రీప్రభూజీ వారి దివ్య మహిమ అనుగ్రహముతో.
ఓమౌజయా ఏకోపాసన మహాధర్మం ఆధ్వర్యంలో కైకలూరు ఎన్జీఓస్ కాలనీ ఓం నమస్తే క్షేత్రంలో ఓమౌజయా గురు పౌర్ణిమ వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం భక్తోమోజేలు ఓమౌజయా శ్రీమూర్తి పల్లకి సేవ నిర్వహించారు. అనంతరం కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారి చేతుల మీదుగా మహాకలి మూల విరాట్ పంచలోహమూర్తిని పల్లకిలో ఉంచి ఎన్జీఓస్ కాలనీ ఓం నమస్తే క్షేత్రం నుండి ఏలూరు రోడ్ సిఎన్ఆర్ గార్డెన్స్ వరకు కొన్ని వేల మంది భక్తులతో భారీ ర్యాలీ చేపట్టారు. ఫంక్షన్ హాల్ ఆవరణలో శ్రీ ద్వాదశ ఆదిత్య శ్రీ గురు యజ్ఞాన్ని శ్రీ పరమోజీ బ్రహ్మశాస్త్రజ్ఞ పూర్తి చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని యజ్ఞగుండంలో సమిధలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. గురు పౌర్ణిమ వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన భక్తి గీతాలు, శాస్త్రీయ నృత్యాలు అందరినీ ఎంతగానో అలరించాయి. నూతన పుస్తకాలు ఆవిష్కరించారు. అంతేకాకుండా కొన్ని వేల మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ వేడుకల్లో పరార్థోమోచేలు, సత్యోమోచేలు, వివిధ సేవా సమితి సభ్యులు, ఓమౌజయా విశ్వమహిళా సేవా సమితి సభ్యులు, వివిధ ప్రాంతాల భక్తోమోజేలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.